హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? Welcome back to Mee Rayalaseema ammai. ఈరోజు రెసిపీ వచ్చేసి అన్ని రకాల వెజ్, నాన్ వెజ్, అలాగే రైతాలో కూడా పర్ఫెక్ట్గా సరిపోయే బగారా రైస్ చూపించబోతున్నా అండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఫస్ట్ అయితే స్టవ్ మీద ఒక కుక్కర్ గిన్నె పెట్టుకొని అందులోకి 1 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్, 1 స్పూన్ వరకు నెయ్యి కూడా యాడ్ చేసి అవి కొంచెం హీట్ అయిన తర్వాత అందులోకి హోల్ గరం మసాలా దినుసులు యాడ్ చేసుకోవాలి. అవి వేగిన తర్వాత 2 ఆనియన్ చిన్న ముక్కలుగా కట్ చేసి యాడ్ చేసుకొని అవి మంచి కలర్ వచ్చాక అందులోకి అల్లం వెల్లుల్లి పేస్టు, అలాగే కొంచెం కొత్తిమీర, పుదీనా, అలాగే కరివేపాకు కూడా యాడ్ చేసి ఒకసారి మిక్స్ చేసుకోవాలి. అందులోకి స్పైసెస్ కూడా యాడ్ చేసుకోవాలండి. 1 స్పూన్ వరకు కారం, అలాగే 1 స్పూన్ వరకు ధనియా పౌడరు, హాఫ్ స్పూన్ వరకు గరం మసాలా యాడ్ చేసి ఒకసారి మిక్స్ చేసుకున్న తర్వాత 1 అవర్ బ్యాక్ నానబెట్టుకున్న బాస్మతి రైస్ కూడా అందులోకి యాడ్ చేసుకోవాలి. ఇక్కడ ఒక గ్లాస్ బాస్మతి రైస్ యాడ్ చేశాను కాబట్టి ఒక గ్లాస్ నీళ్ళు, అలాగే పావు వంతు నీళ్ళు కూడా యాడ్ చేసి హై ఫ్లేమ్ మీద కుక్కర్ మూత పెట్టి ఒక విజిల్ రానిచ్చి విజిల్ అంతా పోయిన తర్వాత ఓపెన్ చేసి చూస్తే పొడి పొడిలాడే బగారా రైస్ అయితే రెడీ అయిపోతుందండి. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి.